mushroom అంటే మీకు ఇష్టమా? mushroom వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అలాగే mushroom ని సరైన రీతిలో క్లీన్ చేసుకొని వండుకోకపోతే అన్ని నష్టాలు కూడా ఉన్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. mushroom ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. ఈ mushroom వచ్చేసి తొక్క తీసింది, ఇది వచ్చేసి తీయంది. mushroom ని మనం బయట తెచ్చిన తర్వాత ఒకసారి కడిగి మరలా ఒక బౌల్లోకి నీళ్లు వేసుకొని ఒకసారి కడిగిన తర్వాత ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టు కాడలాగా ఉంటుంది కదా, దాని కింద నుంచి మనం కొంచెం గోరుతో పైకి లేపితే ఇలా ఒక సన్నని పొర వస్తుందన్నమాట. దాన్ని లేయర్ లేయర్ గా మనం తీసి క్లీన్ చేసుకోవాలి. mushroom వాటర్ లో ఎన్నిసార్లు కడిగినా కూడా మట్టి అనేది పోదు. mushrooms అసలే మట్టిలో పండిస్తారు కాబట్టి అవి ఎక్కడెక్కడి నుంచి వస్తాయో మనం క్లీన్ చేసుకునే విధానంలో పై పొర తీసి నీట్ గా క్లీన్ చేసుకుంటే హ్యాపీగా mushroom ని మనం వండుకోవచ్చు. ఈ టిప్ తెలియకపోతే లైక్ చేయండి, తెలియని వారికి షేర్ చేయండి.